వైసీపీ నేత టాలీవుడ్ నటుడు పోసాని కృష్ణమురళిపై పల్నాడు జిల్లాలో టీడీపీ నేత కొట్టా కిరణ్ పోలీసులకు మరో ఫిర్యాదు చేశారు. ఇప్పటికే అన్నమయ్య జిల్లాలో నమోదైన కేసుకు తోడు కిరణ్ ఫిర్యాదుతో పోసానిపై మరో కేసు నమోదైంది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ని పోసాని అసభ్య పదజాలంతో దూషించారని కిరణ్ ఆరోపించారు. ఎవరికైనా వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుందని, ఆ స్వేచ్ఛ ఇతరులను ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదన్నారు. ఆర్థిక అంశాల కోసం ఇతరులను ఇష్టం వచ్చినట్టు దూషించారని, దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయవలసి వచ్చిందన్నారు.
ఈరోజు సినీ నటుడు పోసాని కృష్ణమురళిని నర్సరావుపేట కోర్టుకి తీసుకురావడం జరిగింది. మేము గత సంవత్సరం నవంబర్ నెల పదమూడవ తారీఖున ఆయన మీద తెలుగుదేశం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆయన మీద కేసు పెట్టడం జరిగింది. ఎందుకు కేసు పెట్టామంటే ఆయన మా అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద ఎప్పుడు మీడియా ముందుకు వచ్చిన బూతుల పురాణం, తిట్టడం, అవహేళన చేయటం, అనేక రకాలుగా వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా నాయకులు, అభిమానులు, మాబోటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ మనోభావాలను గాయపరచడం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఆలోచించి ఆయన మీద టూ టౌన్ పరిధిలో కంప్లైంట్ చేయటం జరిగింది. ఈరోజు చట్టం తన తాను పని తానే చేసుకుంటూ పోతుందనే దానికి నిదర్శనంగా ఈరోజు వచ్చారు వాళ్ళు. అతను అరెస్ట్ చేశారని తెలిసింది. అయితే సమాజంలో ఎవరికైనా కానీ భావస్వేచ్ఛ, వాక్స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది. కానీ అది ఎదుటోళ్ళ కుటుంబాలని, ఎదుటోళ్ళని, అలాగే వారి మీద అభిమానం ఉన్న వాళ్ళని బాధ పెట్టే విధంగా ఉండకూడదు. మనం సమాజానికి, ప్రజలకి అధికారం ఉన్నప్పుడు లోబడి ఉండాలి. ఇది వాళ్ళకే కాదు, మా పార్టీ వాళ్ళకైనా కానీ ప్రజలకి, సమాజానికి లోబడి మనం ఎప్పుడూ ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైనా కానీ అధికారం ఉన్నప్పుడు పదవుల కోసమో, డబ్బు కోసమో, లేకపోతే ఇంకో దానికోసమో, హోదా కోసమో ఎదుటి వాళ్ళని తిట్టి అవి తెచ్చుకోవటం అనేది మంచి పద్ధతి కాదు. మనం సమాజంలో ఉంటున్నాం, ఎదుటి వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూనే మనం పైకి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీసు వారికి చట్టపరిధిలో చేసిన అంశానికి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నర్సరావుపేటకి పోలీస్ వారు సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారిని తీసుకురావడం జరుగుతుందని తెలిసింది. ఎందుకంటే గతంలో పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఆయన మీద నర్సరావుపేట పట్టణ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది, కేసు పెట్టడం జరిగింది. దాన్ని దాన్ని ఈరోజు పోలీసు వారు ఆయనకి నర్సరావుపేట తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే మా ముఖ్య ప్రస్తుత ముఖ్యమంత్రి, మా తెలుగుదేశం పార్టీ నాయకులు, అధినాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే జనసేన అధ్యక్షులు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారు మా యువ నాయకులు విద్యాశాఖ మంత్రి వీరి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం, వీరిని తక్కువ చేసి మాట్లాడటం, అంతేకాదు క్యారెక్టర్ని ఎక్స్ట్రానేషన్ చేస్తా వీరిని ఎలా పడితే అలా వారి కుటుంబ సభ్యుల మీద కూడా మాట్లాడటం జరిగింది. దీనికి తెలుగుదేశం పార్టీ అభిమానులుగా మేము మా నాయకుడిని ఎలా పడితే అలా తప్పుగా మాట్లాడినందుకు మేము ఆయన అభిమానులుగా నర్సరావుపేట పట్టణ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని పోలీసు వారు ఈరోజు అతన్ని నర్సరావుపేటకి తీసుకురావడం జరుగుతుంది. సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారు కానివ్వండి, అలాగే వల్లభనేని వంశీ గారు కానివ్వండి, అలాగే నంది అలాగే బోరుగడ్డ అనిల్ కానివ్వండి, ఇలాంటి చాలామంది వారి రాజకీయ లబ్ధి కోసం, అలాగే డబ్బు కోసం, ఏదో గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి దగ్గర మెప్పు పొందాలని ఎదుటి వారి మీద లేనిపోని ఏదో ఎలా పడితే అలా మాట్లాడితే సరిపోతుందని చెప్పి మాట్లాడటం జరిగింది. ఆ రోజున్న ప్రభుత్వం వారిని ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళు అనేక రకాలుగా చట్ట ప్రకారంగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి రాజకీయాల్లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే వ్యక్తిగత విమర్శలకు పోకుండా ఏదైనా అభివృద్ధి మీద అనేక అంశాల మీద విమర్శలు చేస్తే ప్రభుత్వానికి బాగుంటుంది. కానీ వ్యక్తిగత విమర్శలకు పోయి మళ్ళీ చట్ట ప్రకారంగా వాళ్ళు ఆ శిక్ష అనుభవించాల్సి వస్తుందని తెలి తెలుసుకోవాలి.